హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. నిన్నటి వీడియో నుంచి కంటిన్యూ అవుతుందండి. ప్యాకింగ్ అంతా అయిపోయింది కదా, భీమవరం నుంచి అయితే తుని వెళ్ళిపోతున్నామండి. వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి. కబోర్డ్లో సామాను బట్టలు అవన్నీ అయిపోయినాయి కదండి. ఇంకా మంచం అయితే ఉంది చూడండి, ఎంత దుమ్ముందో. దుమ్మంతా దులిపేసుకుని మంచం అయితే ఇప్పేసామండి. తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుని ఇలా ప్లాస్టర్స్ అయితే అతికించేసాను, ఇక్కడ చెదిరిపోకుండా ఉండడానికి. ఇదిగోండి మంచం ఇప్పడం అయితే అయిపోయింది కదా. వీటికైతే మనం కవర్ చేయాలి, ఎక్కడ గీతలు పడిపోకుండా జాగ్రత్తగా అయితే సంచులు చుట్టేసి పెట్టుకోవాలి. పరుపు పక్కన పెట్టేసాము తీసి. మా హస్బెండ్ అయితే క్లీన్ చేస్తారండి. నెక్స్ట్ అన్ని ప్యాకింగ్ అయిపోయిన తర్వాత టీవీ కూడా తీసేసి ప్యాక్ చేసాము. ఇదిగోండి ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయిపోయినాయి కదా. ఇంకా మూటలో ఇంకా ఎక్స్ట్రా కూడా కట్టానులేండి తర్వాత. ఎలా ఉన్నాయి చూసారా, ఎంత చిందరవందర కింద ఉందో మొత్తం. మొత్తం ఇవన్నీ కూడా పక్కనే మా చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే పెట్టేసి శుభ్రంగా ఇల్లంతా కడిగేసేయాలి. అందుకనే కొన్ని కొన్ని ఇక్కడ పెట్టేస్తున్నాము. వాళ్ళైతే ఇంటి దగ్గర లేరు, వేరే ఊర్లో ఉన్నారు. హౌస్ తాళం అయితే మాకు ఇచ్చారు. అందాక ఇదిగోండి ఇలా పెట్టేసాము. ప్యాకింగ్ చేసేసి కిందకే పంపించేటప్పుడు అయితే మొత్తం తీసేయాలి. ఇదిగోండి మంచానికి అయితే ఇలా చూడండి, అసలు గీతలు పడకుండా సంచులు అయితే ఇలా చుట్టేసాము పైన. దీనికి కూడా చూడండి అసలు ఎలా కట్టారు, ఎక్కడా కూడా గీతలు పడకుండా ఉంటాయి ఇలా పెట్టుకుంటే కనుక మంచం అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందని ఈ ఐడియా అయితే వచ్చింది. ఇలా కట్టేసుకున్నామండి.
లేకుండా
సరే
మీరు పైకి లేపుకుంటూ రావాలి.
ఇంకొకరు దిగాలి కిందకి.
అవసరం
అలా కాదు, వెనకాల అలా కాదమ్మా, ఇలా ఇలా దించాలి. ఇక్కడ ఉండాలి ఒకరు. అర్థమవుతుంది నేను చెప్పింది?
ఒక స్టెప్ దిగు, ఒక స్టెప్ దిగు. ఎలా ఎక్కించిన ఎక్కించిన ఇలా ఎక్కించాను.
చిన్నాను కదా చెప్తాను.
అక్కడ ఉండాలి కిందనే, అక్కడ ఉండాలి.
అక్కడ నుంచి
అదే అలాగా
అక్కడ
తెలుసు.
చిన్నాను వెళ్ళకూడదు.
అక్కడే పెట్టుకోనా
లేకపోతే పన్నెండు టికెట్
అది
వచ్చా
అంతే అంతే. నువ్వు వెళ్ళరు కిందకి.
నేను కిందకి కింద చూసి
ఆగనా దిగి
నీ బ్యాగ్
ఓ
పర్లేదు పర్లేదు,
బ్యాగ్
నా నేను పట్టుకున్నాను. ఇదే బోరు అయింది వస్తుంది.
దీని మాలింగ్ ఇదేవో దింపడం
అదే ఎలాగో దింపారు ఇదివరకు. ఏయ్ నీకు అదే అందుకే వద్దన్నా.
బ్యాగ్ కనిపిస్తే
దింపండి, కింద దింపండి. నేను పట్టుకున్నాను.
మన వాళ్ళు పర్లేదు, వెళ్ళిపోయి వెళ్ళిపోతుంది.
అలా కాదు సార్,
ప్లేస్ ఉంది కదా, ప్లేస్ ఉండదు.
అదే కిందకి వెళ్ళిపోతే
ఇప్పుడు నువ్వు కిందకి వెళ్ళు.
అట్లా
ముందుకు వెళ్ళిపోతున్నా.
మరి మనడితే లేపలేట అరే లేపలేట
ప్యాకింగ్ మొత్తం అయిపోయి నెక్స్ట్ ఏమో మొత్తం సామాన్లన్నీ ఇవతల గదిలో పెట్టేసి కడిగి క్లీన్ చేసేసరికనే నైట్ పన్నెండు అయిందండి. మళ్ళీ తెల్లవారుజామున నాలుగింటికి లోడ్ చేయడం అయితే మొదలు పెట్టాము. నాలుగింటికి లోడ్ చేయడం మొదలు పెడితే ఎనిమిదిన్నర అయిందండి మార్నింగ్. ఎందుకంటే థర్డ్ ఫ్లోర్ కదండి, పైనుంచి కిందకి దించడానికి కొద్దిగా ఇబ్బంది అయింది, అందుకే టైం పట్టేసింది. పాపం చాలా కష్టపడ్డారు లోడింగ్ చేయడానికైతే. అలా అయిపోయిన తర్వాత మేము ఈ వ్యాన్ అయితే వెంటనే ఎయిట్ థర్టీకి బయలుదేరిపోయిందండి. తర్వాత మేమైతే మా ఊళ్ళమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకుని మేము పదిన్నర ఆ టైంకి అయితే బస్ మీద అయితే ప్రయాణం అయిపోయామండి. చూడండి సిద్ధాంతం వస్తుంది అప్పుడే. అలా నెమ్మదిగా ప్రయాణం చేసుకుంటూ వచ్చేసాము. అక్కడైతే వ్యాను వన్ వన్ కల్లా వెళ్ళిపోయిందండి. వన్కి వెళ్ళిపోతే అక్కడ మా అమ్మ, మా నాన్న, మా పిన్ని, మా తమ్ముడు వెళ్ళాడండి వ్యాన్తో పాటుగా. అక్కడ లోడింగ్ చేశాడు కదా తను మా పిన్ని గారు అబ్బాయి. మొత్తం అందరూ వెళ్ళైతే ఒక అరగంటలో మొత్తం అయితే అన్లోడ్ చేసేసారు. కింద కదండి గ్రౌండ్ ఫ్లోర్లోనే తీసుకున్నాం ఇక్కడైతే ఇల్లు. ఇదిగోండి మేము వచ్చేసరికి అయితే ఆ రోజు సిక్స్ అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత రోజు వచ్చి తీసిన వీడియో అండి ఇది. ఇదిగోండి ఎలా పడితే అలా ఉన్నాయి సామాన్లన్నీ. ఇవన్నీ అన్ప్యాక్ చేసుకుని మొత్తం అన్నీ కూడా సర్దుకోవాలండి. ఒక టూ డేస్ త్రీ డేస్ పడుతుందేమో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తమ్ముడైతే బీరువాని కొద్దిగా డ్యామేజ్ అయిందంటే ఇదివరకే లాక్ అది పోయింది, లాక్ బాగు చేస్తున్నాడు. ముందైతే ఫ్రిడ్జ్ ఆన్ చేసి అందులో వాటర్ పెట్టేసుకున్నాం. ఈ సామాన్లు చూసారా ఎంత గందరగోళం కింద ఉందో. ఇది వంటగదండి, బాగా స్పేస్ అయితే బాగానే వచ్చింది. సర్దుకోవాలి మనం సామాన్లు అన్నీ కూడా. చూడండి స్పేస్ అయితే బాగుంది. సామాన్లన్నీ పైన పనికిరానివన్నీ అటక మీద వేసేయాలి.
ఇలా ఎక్కడ కాదు, ఇక్కడ అక్కడ రావాలి.
ఇవన్నీ లాక్ అయితే బాగు చేస్తున్నాడు మా తమ్ముడు. బయట అక్కడ పెట్టుకుందామా?
పెట్టుకో
వంటగదిలో వద్దా?
దేవుని భవనం, దేవుని భవనం.
వంటగది వద్దా? అయితే అది కొనుక్కోవాలే, చిన్నదే. బీరువా లాక్ అయిపోయింది కదండి, ఫ్యాన్లు అయితే సెట్ చేసుకుంటున్నాము. అసలు యాక్చువల్గా అయితే రెండు ఫ్యాన్లు అయితే తీసుకున్నాము. ఇదివరకు సింగిల్గా ఒకటి సరిపోయేది, ఇప్పుడు రెండు కావాల్సి వచ్చింది. అందుకే కొత్త ఫ్యాన్ ఒకటి తీసుకున్నాము తక్కువలో. ఇవన్నీ ఇక్కడ మా అమ్మ మా పిన్ని అయితే హెల్ప్ చేస్తున్నారు వచ్చి నాతో పాటుగా. కబోర్డ్లో పేపర్లు అవి వేస్తుంది మా అమ్మ. నెక్స్ట్ మా పిన్ని అన్నీ కూడా సామాన్లు డబ్బాలు అవి తుడుస్తుందండి.
సామాన్ సర్దడానికి అయితే మా పిన్ని అమ్మ వచ్చారండి. వాళ్ళ హెల్ప్ తీసుకోకపోతే నాకైతే ఇంకా టైం పట్టేసాను. ఏదో విధంగా నెమ్మదిగా అయితే ఇలా చేసుకున్నాము. తర్వాత ఒక్కొక్క బాక్స్లోనే ఏమున్నాయో చూస్తున్నాము. ఇవైతే బ్యాంగిల్స్ అవినండి, పేరు రాశానని చెప్పాను కదా, తెలుస్తుంది. ఇవి కూడా కబోర్డ్లో పెట్టేద్దామని పైన అయితే బాక్సులతో డోర్స్ ఉన్నాయి కదా, ఆ కబోర్డ్లో పెట్టేద్దామని అయితే తీస్తున్నాను. ఇవన్నీ ఇవన్నీ బ్యాంగిల్స్, గాజు సామాను అండి, అవి కూడా అందులో పెట్టేసాను. తర్వాత వంటగదిలోనండి అవసరం లేనివన్నీ ఇలా కార్డ్బోర్డ్లో పెట్టేసి టేప్ అయితే వేసేసాము పైన పెట్టేయడానికి అటక మీద. మొత్తం మ్యాక్సిమం అవసరం లేనివన్నీ కూడా ఏరేసి పైన పడేస్తున్నామండి. ఎందుకంటే అన్నీ ఎక్కువ ఉన్నా కానీ చేసుకుంటకైతే ఇబ్బంది అయిపోతుంది కదా. సో మొత్తం మ్యాక్సిమం అన్నీ కూడా ఇలా అట్టపెట్టెలోని లేకపోతే పెద్ద వాటిల్లోనేమో చిన్న చిన్నవన్నీ వేసేసి అయితే పైన ఎక్కిస్తానండి. అండ్ ఇలా ప్యాకింగ్ అయితే చేస్తాను, చేసి అటక మీదకి ఎక్కిచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇదండి వీడియో. ఇంకా బట్టలు అవి ఉన్నాయి, అవి కూడా అన్ప్యాకింగ్ అయితే చూపిస్తాను. Thanks for watching అండి. Bye friends.